అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
స్పెషల్ సమ్మరీ రివిజన్ మీద పొలిటికల్ పార్టీస్తో పాటు మీటింగ్ చేయడం జరిగింది. సమ్మరీ రివిజన్ సంబంధించి క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ గురించి వాళ్ళకి వివరించడం జరిగింది. ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే వాటిని ఎంక్వైరీ చేసి క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ కన్సిడర్ చేస్తాము అని కూడా చెప్పడం జరిగింది. సో స్పెషల్ సమ్మరీ రివిజన్లో కొత్తగా ఎలిజిబుల్ అయిన ఓటర్స్ అందరూ కూడా ఫామ్ 6 అనేది పెట్టుకోవడం జరిగింది. Death cases, delete, duplicate cases, permanent shifted cases అన్నీ కూడా డ్యూ ప్రొసీజర్ ఫాలో అవుతూ ఫీల్డ్ ఎంక్వైరీ చేస్తూ డిలీషన్స్ అన్నవి టేకప్ చేస్తూ ఉన్నారు. మనకు ఫిబ్రవరి 8 నాడు ఫైనల్ రోల్ పబ్లిష్ అవుతుంది. సో దీనికి సంబంధించి ఈరోజు పొలిటికల్ పార్టీస్లో మీటింగ్ ఏర్పాటు చేసి అలానే ఫామ్ 6 డిస్పోజల్ ఏ విధంగా చేస్తున్నారు అన్నది కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.
అంటే లక్డారం క్రషర్ల మీద ఏదైతే ఎంక్వైరీ నడుస్తుందో దాంతోపాటు ఈ ప్రాంతంలో అమీన్పూర్ అయినా సరే వేరే నియోజకవర్గంలో పటాన్ నియోజకవర్గంలో కబ్జాల మీద దాన్ని ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
ఆల్రెడీ ఒక టాస్క్ ఫోర్స్ అన్నది రెండు విషయాల మీద కూడా క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు, ఫీల్డ్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తున్నారు. దాని ప్రకారం నెసరీ యాక్షన్ అనేది టేకప్ చేయడం జరుగుతుంది.
ప్రత్యేకంగా లక్డారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.